ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేకమంది హీలనగా మాట్లాడే పరిస్థితి హిందూ దేవుల గురించి హిందూ ధర్మం గురించి మన సనాతన ధర్మం గురించి హేళన చేసే పరిస్థితి ఇటువంటి పరిస్థితులు నాకు ఒక పాట గుర్తొస్తే శ్రీర్ గుర్తొస్తారు నాకు అప్పుడు నేర్చుకున్నప్పటికి కష్ట సుఖములలో కలిసి మెలసంతుంటే బ్రతుకు సుఖమయ్యే నువ్వు బంగారు కలలన్నీ పండేనురా బిడ్డలం హిందువులమందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండేనురా ఉన్నోడు లేనోడు అన్న తేడాల్లేక అమ్మ ఒడిలో బిడ్డలా ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసి మెరుస్తుంటుంటేమయ్యేను బంగారు కలలన్నీ పండేనురాటదా మతిలే మాట ఎంత కొంతెత్తితే ఏమి నాపమురా నీటి చుక్కల్లాగా తాటి లాగా నశించిపోకుండా నలుగురుతో కలిసి బ్రతుకు సుఖమైతే పండేను ఈ భూమి పిట్టలం హిందువుల మందలు కథ సుఖములలోన కలిసి మెడసుకమైతే బంగారు కదలన్నీ పండేనుగా పరచేసిరా